అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చాలా సాధ్యమైనంత వరకు హిందువులందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువుకు చేరే వరకు కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయాలండి. ఎందుకంటే హిందువులలో ఐక్యత రావాలి. ఈ వీడియో షేర్ చేస్తే ఖచ్చితంగా ఐక్యత వస్తుంది. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ ఖచ్చితంగా కామెంట్ చేయాలి. హిందువులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను కామెంట్ చేయాలి, ఈ వీడియో కామెంట్ చేయాలి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోలు ఏంటంటే ముందుకు పోకుండా స్ట్రైక్ చేస్తూ ఉన్నారు, రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఆ రిపోర్టు స్ట్రైక్ పోవాలంటే ఒక్కొక్క రిపోర్ట్ చేసిన వాళ్ళకు 100 లైకులు చేస్తే ఆ ఒక్క రిపోర్ట్ పోతుందండి. కాబట్టి 100 లైకులు చేస్తే ఒక రిపోర్ట్ పోతుంది. మనకు 10 రిపోర్ట్లు చేస్తే 600 లైకులు చేయాలి. కొన్ని కామెంట్స్ చేస్తే కూడా రిపోర్ట్స్ పోతాయి, స్ట్రైక్స్ పోతాయి. కాబట్టి దయచేసి ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ముఖ్య విషయం ఏంటంటే ఓవైసీ గురించి, అసదుద్దీన్ ఓవైసీ అయోధ్య రామ మందిరంపై ఓవైసీ సంచలన వ్యాఖ్యలు. అసదుద్దీన్ అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ వేళ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది ఒక వార్త వచ్చింది, దిశ పేపర్లో వచ్చింది. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ వేళ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాదు భవానీ నగర్లో ఓ సమావేశంలో ఆయన మాట్లాడారు. ముస్లిం యువత అప్రమత్తంగా ఉండాలని, కేంద్రంలోని బీజేపీ యాక్టివిటీస్పై ఫోకస్ పెంచాలన్నారు. బీజేపీ మీదనట ఫోకస్ పెంచాలని ముస్లింలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు అసదుద్దీన్ ఓవైసీ చేశారు. మరి అసదుద్దీన్ మీద ఎందుకు కేసులు చేయడం లేదు ప్రభుత్వం? ఎందుకు అయినా మన స్పెషలా? భారతదేశంలో మనం ఎట్లనో అసదుద్దీన్ ఓవైసీ అట్లనే, ప్రధానమంత్రి ఎట్లనో, అందరం అట్లనే, అందరం ఒక మనుషులమే. ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద కేసులు చేయాలి. ఎందుకు కేసులు చేస్తలేదు ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు? సో మసీదుల్లో ముస్లిం యువత ఉండేలా చూడాలని పిలుపునిచ్చారు. మసీదులలోనట ముస్లిం యువత ఖచ్చితంగా అక్కడ ఉండాలి అని చెప్పేసి పిలుపునిచ్చిండట ఆయన. బాబ్రీ మసీదును ఉద్దేశించి మాట్లాడుతూ 500 ఏళ్లుగా ఖురాన్ పఠించిన స్థలం ఇప్పుడు తమ చేతుల్లో లేదన్నారు ఆయన. ఇప్పుడు రామ మందిరం ఓపెన్ అవుతుంది కదా, ఆడ ఆయన బాబ్రీ మసీదు కట 500 ఏళ్ళు ఖురాన్ పఠించినట. నేను అసదుద్దీన్ ఓవైసీకే చెప్తున్నా, అసదుద్దీన్ ఓవైసీ మీరు 500 ఏళ్ళు అక్రమంగా అక్కడ ఖురాన్ పఠించారు మీరు. అది మా స్థలం, రాముని స్థలం, అది రాముని జన్మస్థలం. అక్కడ 100% రామ మందిరం నిర్మాణం అనేది జరగాలి. అది కోర్టులో తెలుసుకున్నాం మేము, కోర్టులో తెలుసుకున్నాం. కోర్టు కరెక్ట్ ఇచ్చింది. కోర్టు ఇచ్చిన తర్వాత ఆ రామ మందిరం అనేది నిర్మాణం అనేది జరిగింది. అంతేగాని అది మీ స్థలం కాదు, ఎవరి జాగిరి కాదు, అది తమ చేతుల్లో లేదన్నారు. అక్కడ మనం మసీదును కోల్పోయాం, మసీదును అంటే అక్కడ కోల్పోయిండట ఆయన. మన మందిరం ఉన్న ప్లేస్లో వాళ్ళు నమాజ్ పఠించిండ్రు, అక్కడ నమాజ్ చేసిండ్రు. వాళ్ళు మన స్థలాన్ని 500 ఏళ్ళు వాడుకొని ఇలా 500 ఏళ్ళుగా మనం నమాజ్ చేసిన స్థలాన్ని కోల్పోయినామని చెప్పేసి ఇదంతా ఏంటంటే ముస్లింలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తాను. కాబట్టి హిందువులు అప్రమత్తంగా ఉండాలి, దయచేసి హిందువులు అప్రమత్తంగా ఉండాలి, హిందువులందరూ కూడా ఐక్యతగా ఉండాలి.
ఇప్పుడు ఏం జరుగుతుందో చూస్తున్నాం, మీ గుండెల్లో బాధ లేదా అని యువతను రెచ్చగొట్టేలా ప్రసంగించారు. యువతను రెచ్చగొట్టేలేక మీ గుండెల్లో బాధ లేదా అని చెప్పి, అంటే హిందువులు అంటే కోపం వచ్చేటట్టు రెచ్చగొట్టేలా మత కలాలు లేపే విధంగా అసదుద్దీన్ వ్యాఖ్యలు చేసిండు. కాబట్టి దయచేసి దీన్ని అందరం ఖండించాలి, హిందువులు అనే వాళ్ళం ప్రతి ఒక్కరం ఖండించాలి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అసదుద్దీన్ ఓవైసీ మీద ఖచ్చితంగా కేసులు, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అందరం చనిపోతాం, కానీ చనిపోయిన తర్వాత అల్లాకు ఏ విధంగా మీ ముఖం చూపిస్తారని యువతను ప్రశ్నించారు. చూడండి ఇలాంటి వ్యాఖ్యలు చేసిండో. దేశంలో మరో 3-4 మసీదులకు సంబంధించి ఇలాంటి కుట్ర జరుగుతుందన్నారు. ఇది ఏం లేదు, మరో 3-4 మసీదులు కూడా హిందువుల స్థలాల మీద, హిందూ దేవుళ్ళ స్థలాల దగ్గర మసీదులు పెట్టి చేస్తానంటున్నారు. అందుకనే ఆయన ముందస్తుగా ఇది ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా ముస్లింల స్థలాలను కానీ ముస్లింల మసీదులను కానీ ఎక్కడ మనం తీసుకోలే, గుంజుకోలే హిందువులు. ఢిల్లీలోని ససేరి మసీదు కూడా ఈ జాబితాలో ఉందన్నారు. ఢిల్లీలో ఉన్న ఒక గోల్డెన్ మసీద్ అని ఉంటుంది ఒక ఢిల్లీలో. సో ఆ గోల్డెన్ మసీదు కూడా ఇదే జాబితాలో ఉందన్నారు. అంటే ముందే ఊహించి చెప్తాడు. ఏంటంటే ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆ మసీదు అక్కడ మేము కబ్జా చేసినాం గతంలో అనే విషయం అతనే అసదుద్దీన్ ఓవైసీ చెప్తా ఉన్నాడు. ఏళ్ళుగా కష్టపడి మనం ఈ స్థానాన్ని సంపాదించు, కష్టపడు లేదు ఏం లేదు, అక్కడ పఠించారు మీరు హిందువుల స్థలాన్ని. ఆ రోజులల్లా మీరు దాన్ని వాడుకున్నారు. మీరు కష్టపడ్డది లేదు, చేసింది లేదు, మీరు కొన్నది లేదు. మీరు జరుగుతున్న విషయాలపై శ్రద్ధ వహించండి అంటూ పిలుపునిచ్చారు. అయితే యూపీలోని అయోధ్యలో ఈ నెల 22న రామ మందిర ప్రాణప్రతిష్టకు ఏర్పాట్లు అట్టహాసంగా జరుగుతున్న విషయం తెలిసిందే. అంటే అక్కడ రామ మందిరం ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది కాబట్టి ఇటువంటి ముస్లింలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసాడు. కాబట్టి హిందువులారా నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా ఈ యొక్క ఓవైసీ బ్రదర్స్ కథనే ఇట్లుంటుంది. ఇవన్నీ మత కులాలు లేపే కార్యక్రమాలు చేస్తాడు. మనందరం అప్రమత్తంగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి. అది మనది, మన భూమి, రాముని భూమి, అది రాముని మందిరమే అక్కడ ఏర్పాటు చేస్తారు. కాబట్టి దయచేసి ఈ యొక్క ఓవైసీ మాటలను ఖండిద్దాం. ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీపై తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా.